అందరికీ నమస్కారం అండి. This is Manikonda Hanumantharao. ఈరోజు ప్రత్యేకం మెంతాకు మల్టీక్రాపింగ్. మెంతాకు చాలా మేలు చేస్తుందని చెప్పని ఆయుర్వేదంలో చెప్పారు. దీనిలో ఐరన్ కంటెంట్, పీచు పదార్థం రెండు ఎక్కువే. దీనిని పెంచడం చాలా సులభం. అలాగే పక్కనున్న మొక్కలతో పాటు మనకు ఉపయోగపడుతుంది. అందుట్లో ఉన్న సాయిల్ కూడా ఫర్టైల్ అవుతుంది. కలుపు నివారణ జరుగుతుంది. ఇవన్నీ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఫస్ట్ మనం చూస్తున్న టబ్బులో పంపర పనసేసాం. ఎంత థిక్గా ఉందో, హెల్తీగా ఉందో చూడండి. రెండవది నిమ్మ. చిన్న టబ్బు, చిన్న నిమ్మ మొక్క. కాయలు కూడా హెల్తీగానే ఉన్నాయి. మధ్యలో ఉన్న కాయలు ఏ రకమైనటువంటి హాని తేకోకుండా ఆ నిమ్మ చెట్టు చుట్టూరా పల్చగా వేసుకోవటం జరిగింది. అయితే పోగులు పోగులుగా పడింది. అలా జరగకోకుండా చూసుకోవాలి. అంటే విత్తనం వేసేటప్పుడే కొంచెం పలచగా సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇక మూడోది కూడా 4 రోజుల తర్వాత వేసాము. ఇది స్వీట్ లెమన్ చుట్టూరా వేసాము. ఈ లెమను తోలుతో సహా మనం తినేసేయచ్చు, చాలామందికి తెలుసు. దీని చుట్టూరా కూడా వేయటం జరిగింది. ఇక్కడ కూడా చాలా పలచగానే మొక్క విత్తనాలు పడ్డాయి. ఈ పెరిగిన తర్వాత కాస్త ఒత్తుగా అవుతాయి. ఆ పెరిగిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను. దీనిలో స్వీట్ లెమన్ ఉంది. ఈ స్వీట్ లెమన్ అని చెప్పంటే దీన్ని స్కిన్తో సహా, తోలుతో సహా తినేస్తారు. ఈ మొక్క స్ట్రైట్గా పెరిగిపోయింది. దీని చుట్టూరా కూడా పలసగా మనం వేసుకోవటం జరిగింది. ఇది కూడా 4 రోజుల తర్వాత. ఇక పంపర పనస ఉన్నటువంటి టబ్బులో వేసినటువంటి గింజలు చాలా ఒత్తుగా ఉన్నాయి. మొక్క బాగా పెరిగింది. పంపర పనస పైకి వెళ్ళిపోయింది. చుట్టూ ఉన్న మెంతి మాత్రం బాగా ఒత్తుగా పెరిగింది. ఇలా మొక్క చుట్టూ ఉన్నటువంటి ఖాళీ స్థలంలో కలుపు రాకుండా నివారించవచ్చు. అలాగే ఖాళీ స్థలాన్ని ఉపయోగించుకొని మనం మెంతి కానీ వేరే ఆకుకూర కూడా వేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో మొక్కలను తీయాలని చెప్పంటే విత్తనాలు పలసగా వేసుకోవాలి. చిక్కగాను అంటే ఒత్తుగా ఉన్నట్టయితే ఒక మొక్కను పీకినప్పుడు పక్కన ఉన్నటువంటి మొక్క కూడా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పలసగా వేసుకున్నట్లు ఇలా చేయొచ్చు. ఇలా ఉన్నటి వాటిలో పెరిగిన మొక్కల్ని మధ్య మధ్యన తీసేయటం జరిగింది. కానీ ఇవి మాత్రం చాలా సన్నగా చిన్నగా వచ్చాయి. ఇది బెండ మొక్క చుట్టూ వేసినటువంటిది. బెండ కూడా ఎదుగుదల బాగానే ఉంది. ఇలా కొంచెం కొంచెం గింజలు వేసినా కానీ పలచగా వేసినా కానీ మల్టీ క్రాపింగ్ అంటే ఒక మొక్క ఉన్న చుట్టూతో మన చుట్టూరా ఉన్న ప్లేస్ని ఇలా గింజలు వేయటంలో అర్థం ఏమిటనేది ఆఖరిలో వివరిస్తాను నేను. ఇంక ఈ టబ్బు అన్నిటికంటే పెద్దది, 100 లీటర్స్ కెపాసిటీ ఉన్నది. దీని వెడల్పు 2 అడుగులు ఉంటుంది. దీని చుట్టూరా కూడా వేసాము, కానీ పలచగానే వేసాము. మధ్యలో ఉన్న మొక్క జామ మొక్క. ఈ జామ మొక్క కూడా స్ట్రైట్గా పైకి వెళ్ళిపోయింది. ఈ విత్తనం చాలా నాకు నచ్చింది. ఈ కాయ సైజు కానీ రుచి కానీ బాగుండటం వలన దీన్ని అంటుకట్టి వేరే మళ్ళీ మొక్క తయారు చేయటానికి ట్రై చేస్తున్నాను. నా ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అయింది అనేది నేను తర్వాత చూపిస్తాను. అలాగే ఈ డ్రమ్ములో వేసినటువంటి మొక్కలు పలచగా ఉన్నప్పటికీ కాస్త ఎదిగిన తర్వాత మారు ఆకు వచ్చిన తర్వాత ఇంత పలసన అనిపించవు. ఆకులు మొత్తం వ్యాపించి చిక్కదనంగా ఉంటుంది. మొత్తానికి సరిపోతుంది.
మరొకసారి ఈ 3 టబ్బులు చూద్దాం. ఈ 3 టబ్బుల్లోనూ చిన్న చిన్నగా ఉన్నాయి. పెద్దగా ఒత్తుగా ఉన్నది మాత్రం ఇది పంపర పనస. ఇందుట్లో మాత్రం బాగా ఒత్తుగా గింజలు పడ్డాయి. మొక్కలు కూడా బాగా ఒత్తుగా పెరిగాయి. ఇప్పుడు దీని ఆకులు మాత్రం మనం ఉపయోగించుకుంటాం, వేర్లు మాత్రం కట్ చేసి భూమిలోనే ఉంటాయి కాబట్టి దీని సాయిల్ ఫర్టైల్గా తయారైపోయి మధ్యలో ఉన్న మొక్కకు ఉపయోగపడతాయి. నెక్స్ట్ 4 రోజుల తర్వాత చూస్తే ఈ పెద్దగా ఉన్న డ్రమ్ము అంటే జామ చెట్టు ఏదైతే వేసామో మనం, జామ మొక్క చుట్టూ పెట్టిన వేసినట్టు విత్తనాలు పెరిగి పల్చగా ఉన్నటువంటి కాస్త చిక్కబడ్డాయి, మారాకు వచ్చింది. ఇక్కడ కూడా కలుపు మొక్కలు రాకుండా నివారించాము. పైగా చుట్టూరా ఉన్నటువంటి ఖాళీ ప్లేస్ని మనం ఉపయోగించుకున్నాం. ఇంకా దీని ఆకులు హార్వెస్ట్ చేసినప్పుడు వేర్లు ఇందుట్లో ఉండిపోతాయి కాబట్టి దీని వేర్లు ఉన్న వలన సాయిల్ ఫర్టైల్గా తయారై జామ చెట్టుకు ఉపయోగపడతాయి. ఇది మూడో రకమైనటువంటి ఉపయోగం. ఇలా టబ్బుల్లో వేసుకున్నప్పుడు విత్తనాలు 4 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి వేసుకోవటం వలన ఒక టబ్బులో తయారైనటువంటి కొత్తిమీర కానీ మెంతికూర కానీ అయిపోయింది అనుకున్నప్పుడు రెండవ టబ్బులో తయారవుతుంది. అందుట్లో కూడా అయిపోయింది అనుకున్నప్పుడు మూడవ టబ్బులో తయారవుతుంది. ఇలా పెంచుకోవాలంటే టబ్బులు కుండీలే అక్కర్లేదు, పాత గిన్నెలు కానీ అందుట్లో కూడా పెంచుకోవచ్చు అని చెప్పి కిందసారి వీడియోలో నేను చూపించాను. ఆకులు హార్వెస్ట్ చేసిన తర్వాత వేర్లు భూమిలో ఉండిపోయి సాయిల్ ఫర్టైల్ అవుతుంది, మధ్యలో ఉన్న మొక్కకు ఉపయోగపడుతాయి అని చెప్పి అన్నాను కదా, దానికి ఉదాహరణ ఇదే. ఇంకా మెంతుకూర కూరల్లో కంటే కూడా శ్రేష్టం అని చెప్పి ఎందుకంటున్నానంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఇది. ఇందుట్లో బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచడం, ఇన్సులిన్ పెంచి డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది. బ్లడ్లో ఉన్నటువంటి LDL అంటే చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండెకి మేలు చేస్తుంది. ఇంకా ఇందులో ఐరన్, పీచు పదార్థం ఎక్కువ. పీచు పదార్థం ఎక్కువ ఉండటం వల్ల జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది, మలబద్ధకం లేకుండా చేస్తుంది. ఇలా ఎన్నో రకాలుగా ఉపయోగపడేటువంటి ఈ మెంతుకూరని కూరల్లోనూ కలుపు కూరలుగాను వేసుకుంటారు, పప్పులు వేసుకుంటారు, అలాగే చపాతీల్లోనూ పరోటాలు కూడా కలిపి వేసుకుంటుంటారు. ఇంకా శరీరాన్ని వెచ్చదనంగా అంటే వేడిగా ఉంచటానికి ఉపయోగపడుతుంది కాబట్టి శీతాకాలం దీన్ని ఎక్కువగా తినటానికి ఇష్టపడతారు. అంతేకాదు శీతాకాలం బాగా ఎదుగుతుంది కూడా. బాలింతలకైతే ప్రత్యేకం, పాలు పెరుగుతాయని చెప్పి ప్రత్యేకంగా మెంతికూరను ఇస్తూ ఉంటారు. ఇలా అనేక రకాలుగా మేలు చేసే మెంతికూర. దీని ఆకు మనకు, కాండము వేర్లు సాయిల్కి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. కుండీలో వేసుకోవటం వల్ల కుండీలో కలుపు రాకోకుండా ఉంటుంది. కుండీలో వేసిన మొక్క చుట్టూరా ఉన్న ఖాళీ ప్రదేశాన్ని మనం ఉపయోగించుకున్న వాళ్ళం అవుతాం. దీని వేర్లు పై పైనే ఉంటాయి కాబట్టి మధ్యలో ఉన్నట్టు మొక్కకు వెళ్ళేటువంటి న్యూట్రియంట్స్ని ఏ రకంగానూ తీసుకోదు. సాయిల్లో ఉన్నటువంటి దీని వేర్లే తర్వాత ఉపయోగపడతాయి. ఇన్ని రకాలుగా మేలు చేసేటువంటి ఈ మెంతి కూరను మీరు తప్పకుండా పెంచుకోవాలని చెప్పి ఆశిస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దీని మీద మీ అభిప్రాయాల్ని, సూచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Wish you happy gardening and Jai Hind.